రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలలో సంగారెడ్డి జిల్లాకు అవసరమైన నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లా హైదరాబాద్కు దగ్గరున్న అభివృద్ధికి నోచుకోవడం లేదు. ప్రధానంగా సింగూరు జలాలు మొత్తం కూడా తాకు సాకు ఇవ్వడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఈసారి సింగూరు నీళ్లు మొత్తం కూడా సాగుకు ఇవ్వకపోవడం వల్ల మొత్తం కూడా అన్ని రకాల పంటలు ఎండిపోయినాయి. రైతాంగం వలసలు పోయే పరిస్థితి వస్తూ ఉంది. తక్షణమే ఈ జిల్లాకు సంగమేశ్వర, బసవేశ్వర లిఫ్టులు పూర్తి చేయడానికి అవసరమైన నిధులను ఈ బడ్జెట్ సమావేశాల్లో కేటాయించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా ఈ కేటాయించడం వల్లనే సంగారెడ్డి జిల్లా మొత్తం కూడా 5 నియోజకవర్గాలు జహీరాబాద్ కానీ, నారాయణఖేడు, అందోలు, సంగారెడ్డి, పటాన్చెరు మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల్లో మొత్తం కూడా పంటలు సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రెండు లిఫ్టులను పూర్తి చేయాలని చెప్పేసి అవసరమైన నిధులు కేటాయించాలని సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సింగూరు ఎడమ కుడి కాలువలు మొత్తం కూడా రెండింటికి కూడా లైనింగ్ వేస్తామని చెప్పేసి నిధులు కేటాయించారు. కుడి కాలువకు ఇప్పటిదాకా ఎలాంటి మరమ్మతులు చేయకపోవడం వలన సదాశివపేట, మున్పల్లి, కొండాపూర్ మండలాలు మొత్తం కూడా పూర్తిగా బీడుపడిపోతూ ఉన్నాయి. కాబట్టి దీనికి అవసరమైన నిధులు కేటాయించాలి. తక్షణమే జిల్లా మంత్రి ఎవరైతే ఉన్నారో దీనిపైన స్పందించి నిధులు కేటాయించి ఈ కుడి కాలువను మొత్తం కూడా పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా దీంతో పాటు ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ సంగారెడ్డి జిల్లా కానీ హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కూడా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉంది. కార్మికులకు కనీస వేతనాలు అమలు జరగడం లేదు. ఈ బడ్జెట్ సమావేశాల్లో కార్మికులకు కనీస వేతనాలు అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కనీస వేతనాలు అమలు కాక అనేక మంది కార్మికులు 12 గంటలు, 16 గంటలు ఈరోజు పనిచేయించుకుంటూ యాజమాన్యాలు పీల్చి పిప్పి చేస్తూ ఉన్నాయి. కాబట్టి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈరోజు జిల్లా మొత్తం కూడా అసంఘటిత, సంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పనిని వెంటనే ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంజీరా మొత్తం కూడా పూర్తిగా కలుషితమైపోతూ ఉంది. దాన్ని బాగు చేయడానికి అవసరమైన చర్యల్ని కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈరోజు రుణమాఫీకి సంబంధించిన 2 లక్షల రూపాయలు కూడా కాని రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి రుణమాఫీకి సంబంధించిన డబ్బుల్ని వెంటనే కేటాయించాలి. 2 లక్షల వరకు ఏదైతే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే రైతు భరోసా డబ్బుల్ని కూడా రైతులు, అర్హులైన రైతులందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే డబల్ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చెప్పేసి చేసింది. ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాల్లో దానికి తగ్గట్టుగా నిధులు కేటాయించాలి. అర్హులైన పేదలందరికీ పెన్షన్లు కూడా ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్లు రావడం లేదు, కొత్త ఇందిరమ్మ ఇండ్లు రావడం లేదు. కాబట్టి ప్రభుత్వం మీద గంపెడాశతోటి గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతాల్లో పేదలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు ప్రభుత్వం ఏదో చేస్తా అని. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు కోసం ఈ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా కేటాయించకపోతే ప్రజలందరినీ కూడా సమీకరించి ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఈ 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు కోసం రాబోయే కాలంలో ఉద్యమాలు చేయడానికి మేము సిపిఎం పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆ విధంగా ఆలోచించాలి, ఉద్యమాల్లో కలిసి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.